నమస్తే, welcome to triple six news. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం అడ్డతీగల సొసైటీ నందు అప్పులు తీసుకున్న రైతులకు తెలియజేయడం ఏమైనది అనగా, మీరు తీసుకున్న అప్పులు వాయిదా మీరినవి. మీ అప్పులు వడ్డీలకు పదిహేను రోజుల్లో చెల్లించి తక్కువ వడ్డీలో రెన్యువల్ చెల్లించి చేసుకోవాలి అని, లేని ఎడల జూలై ఒకటవ తేదీ నుండి అసలు మరియు వడ్డీలతో చెల్లించవలసి ఉందని ఆనందం మణిరాజు, ముఖ్య కార్యనిర్వహణాధికారి, ఎల్లవరం పిఎసిఎస్ తెలియజేయడమైనది. మీరు సొసైటీకి వచ్చినప్పుడు మీ ఫోటో, ఆధార్ కార్డు ఒక జిరాక్స్ తీసుకురావాలి.
నా పేరు నమస్తే అండి. నా పేరు ఆనందం మణిరాజు, ఎల్లవరం పిఎసిఎస్ అడ్డతీగల సొసైటీ. నేను సీఈఓగా పనిచేస్తున్నాను. ఇక్కడ మన సొసైటీ పరిధిలో సుమారుగా రెండు వేల మంది రైతులు ఇక్కడ అప్పులు తీసుకుని ఉన్నారు. వీరి ఈ ఎలక్షన్ వల్ల ఏదో రుణమాఫీ వస్తుందని రైతులు కట్టాల్సిన మార్చిలో కట్టాల్సిన అప్పులు ఇప్పటి వరకు చెల్లించలేదు. అలాగని ఏ పార్టీ కూడా రుణమాఫీ ప్రకటించలేదు. దానివల్ల ఈ పద్దులన్నీ కూడా వాయిదా మీరిపోయాయి. వాయిదా మీరిపోవడం వల్ల సెవెన్ క్రాప్ లోన్స్ అన్నీ కూడా సెవెన్ పర్సెంట్ ఉండేవి. ఆ సెవెన్ పర్సెంట్ అంతా కూడా థర్టీన్ పర్సెంట్కి వెళ్ళింది. అంటే రూపాయి ఆరు పైసల వరకు వెళ్ళిపోయింది. దీనివల్ల రైతు పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. దీనికి కూడా మన కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కాకినాడ వారు ఈ జూన్ నెలాఖరికల్లా వడ్డీలు కట్టి రెన్యూల్ చేయమని చెప్పేసి కోరారు. దాని మీద రైతులు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వారు ఆ జూలై జూన్ దాటిన తర్వాత జూలై ఒకటి నుంచి అసలు మరియు వడ్డీ కానీ కడితే కానీ పద్దులు అప్పులు తిరిగి ఇవ్వగలం. ఈ జూన్లో అయితే ఈ జూన్ జూన్ నెలాఖరికి అయితే వడ్డీ చెల్లిస్తే ఆ అప్పులు కొత్త అప్పుగా మార్చి సంవత్సరం పాటు గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఈ విధంగా చెల్లించడం వల్ల రైతు మళ్ళీ సెవెన్ పర్సెంట్ వడ్డీకిలోకి వస్తారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా రైతులు కోరి ప్రార్థిస్తున్నాం.